బ్రేకింగ్ చూస్తున్నాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా Medigadda Barrage సందర్శనకు కాంగ్రెస్ నేత Ponnam Prabhakar వెళ్తున్నారు. బ్యారేజ్కు 10 కిలోమీటర్ల దూరంలో పోలీస్ చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. మహదేవ్పూర్ మండలం బొమ్మపూర్ క్రాస్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. Ponnam Prabhakar అడ్డుకుని అరెస్టు చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. బ్యారేజ్ డ్యామేజ్ను పరిశీలించడానికి పొన్నంతో పాటు కాంగ్రెస్ శ్రేణులు వెళ్తున్నారు.
ఒక్క 2 నిమిషాలు.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
సుజాత, మేడిగడ్డ కుంగిపోయినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టును చూసేందుకు కరీంనగర్ మాజీ ఎంపీ కాంగ్రెస్ సీనియర్ నేత Ponnam Prabhakar హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతులతో బయలుదేరారు. 7 బస్సుల్లో రైతులతో కలిసి బయలుదేరినటువంటి Ponnam Prabhakar ను మధ్యలోనే అడ్డుకునేందుకోసం పోలీసులు అయితే పెద్ద ఎత్తున పికెటింగ్ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి నిలబడుతుంది. మొత్తానికి Medigadda Barrage సందర్శనకు వచ్చినటువంటి Ponnam Prabhakar ను బొమ్మాపూర్ వద్దనే అడ్డుకున్నారు. అడ్డుకొని అతన్ని పోలీస్ స్టేషన్ కు తరలించేటువంటి ప్రయత్నం చేస్తుండగా అటు పోలీసులకు ఆ Ponnam Prabhakar కు మధ్య వాగ్వాదం జరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అంతకు ముందు నుంచే ఆ Ponnam Prabhakar బ్యారేజీ పరిశీలన కోసం వస్తున్నటువంటి విషయం తెలిసినటువంటి పోలీసులు 10 కిలోమీటర్ల ముందు బ్యారేజీకి 10 కిలోమీటర్ల ముందే చెక్ పోస్ట్ ను ఏర్పాటు చేసి అక్కడ వచ్చిపోయేటువంటి వాళ్ళను తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మహదేవ్పూర్ బొమ్మాపూర్ క్రాస్ వద్దనే ఇప్పుడు అడ్డుకున్నటువంటి పోలీసులు Ponnam Prabhakar ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ క్రమంలో అటు పోలీసులకు ఇటు ఆ కాంగ్రెస్ నేతలు రైతులకు మధ్య తీవ్రమైనటువంటి వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పరిస్థితి కొంత ఉద్రిక్తంగా మారుతున్నటువంటి పరిస్థితి. Ponnam Prabhakar ను అదుపులోకి తీసుకునేందుకోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. మరొక వైపు ఖచ్చితంగా మేడిగడ్డ ప్రాజెక్టును పరిశీలించి తీరుతాం, అక్కడ జరిగినటువంటి నష్టం ఏందో పరిశీలన కోసం వస్తే ఎందుకు ఇవ్వడం లేదు, అనుమతి ఖచ్చితంగా ఇచ్చి తీరాలంటూ కూడా వాళ్ళతో వాగ్వాదం దిగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తానికి బొమ్మాపూర్ వద్దనే Ponnam Prabhakar ను పోలీసులు అడ్డుకోవడంతో కొంత కాంగ్రెస్ శ్రేణులకు ఇటు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక్కడ పరిస్థితి కొంత ఉద్రిక్తంగా మారింది. సుజాత.
సతీష్, బొమ్మాపూర్ క్రాస్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. మరి Ponnam Prabhakar Medigadda Barrage కు చేరుకునే అవకాశం ఏమైనా ఉందంటారా?
మొదటి నుంచి కూడా 144 సెక్షన్ విధించి మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద పోలీసులు 144 సెక్షన్ విధించి అక్కడికి ఎవరిని రాకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడికి మీడియాను కూడా ఆ బ్యారేజీ వద్దకు అనుమతించలేదు. కేవలం ఆ కేంద్ర పరిశీలన బృందాన్ని పరిశీలించారు. ఇంజనీరింగ్ అధికారులు, ఎల్ఎంటీకి సంబంధించినటువంటి అధికారులను మాత్రమే ఆ బ్యారేజీ వద్దకు అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ మధ్యలోనే ఎవరు వెళ్ళినా కూడా మధ్యలోనే అడ్డుకుంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ నేత Ponnam Prabhakar అక్కడికి వస్తున్నటువంటి నేపథ్యంలో 10 కిలోమీటర్ల దూరం బొమ్మాపూర్ వద్దనే అడ్డుకున్నారు. ఇప్పుడు పోలీసులకును అటు కాంగ్రెస్ నేతలకు మధ్య కూడా తీవ్రమైనటువంటి వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. ఖచ్చితంగా తమను అనుమతించాలి, అసలు ఏం జరిగింది, బ్యారేజీ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అనేటువంటిది చూడడానికి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి. ఆ ప్రాజెక్టు నిర్మాణ సమయంలో ఎక్కడెక్కడి నుంచో బస్సులు పెట్టి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పుడు రైతులే బస్సులు పట్టుకొని వచ్చి ఆ బ్యారేజ్ పరిస్థితిని పరిశీలిస్తామంటే ఎందుకు చూడనివ్వడం లేదు. అటు హుస్నాబాద్ నియోజకవర్గంతో ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లతోటి హుస్నాబాద్ నియోజకవర్గానికి నీళ్లు అందిస్తామంటూ అప్పటి ఎమ్మెల్యే సతీష్ బాబు హామీ ఇచ్చారు. మా నియోజకవర్గానికి చుక్క నీరు కూడా రావడం లేదు, ఈ ప్రాజెక్టు పరిస్థితి ఏందో చూద్దామనే వచ్చామంటూ కూడా అటు Ponnam Prabhakar, కాంగ్రెస్ నేతలు, రైతులు కూడా అంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇక్కడ పోలీసులు అయితే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో పోనిచ్చేందుకోసం అవకాశం అయితే లేదని తెలుస్తా ఉంది. Sujatha.
Right, thank you Satish.
ఒక్క 2 నిమిషాలు.